చంద్రగిరి నియోజకవర్గపు శాసనసభ్యుడు పులివర్తి నాని ట్రాక్టర్స్ అసోసియేషన్ వారి వద్ద నుంచి రోజుకు 10 లక్షల రూపాయల వరకు కమిషన్లు తీసుకుంటున్నాడని వైసీపీ సోషల్ మీడియాలో వస్తున్న ఆరోపణలో వాస్తవాలు లేదని బాలాజీ ట్రాక్టర్స్ అసోసియేషన్ నాయకులు తెలిపారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీ బాలాజీ ట్రాక్టర్స్ అసోసియేషన్ నాయకులు మాట్లాడారు.
మాట్లాడు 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 మాట్లాడు.
కానీ చాలు, కానీ ఇచ్చినారు, ముగ్గురు ఇచ్చినారు.
అసోసియేషన్ తరఫున మేము ఈరోజు మీడియా సమావేశానికి రావడం జరిగింది. ఎందుకు అంటే గత 4-5 రోజులుగా కొన్ని ఛానల్లో పులివర్తి నాని గారి మీద అవినీతి ఆరోపణలు అంటూ రోజుకు ఇసుక వ్యాపారంలో 10 లక్షలు సంపాదిస్తున్నాడని అసత్య ప్రచారం చేస్తున్నారు. దాన్ని తీవ్రంగా ఖండించడానికి, అది ప్రజలు ఆ విషయాన్ని అది తప్పుడు ప్రచారం అని ప్రజల దృష్టికి మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్ళడానికి మేము ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈ గత వైసీపీ ప్రభుత్వంలో అనేకమైనటువంటి ఇసుక దోపిడీలు జరిగాయి. అనేక విధమైనటువంటి పూర్తిగా మాకు రావాల్సినటువంటి మేము ఏ విధంగా అయితే వ్యాపారం చేస్తున్నామో దాన్ని సక్రమంగా చేయనీయకుండా లోపభూయిష్టమైనటువంటి చట్టాలను తీసుకొచ్చినటువంటి గత వైసీపీ ప్రభుత్వంలోనే మమ్మల్ని పూర్తిగా దోపిడీ చేశారు. రోడ్ల మీద నిలబెట్టి అనేకమైనటువంటి ఎక్కువగా రోజుకి 3,500 నుంచి ఒక ట్రాక్టర్కి, టిప్పర్లకి అయితే 5,000 దాకా వైసీపీ ప్రభుత్వమే మా నాయకులే, ఆ ప్రభుత్వమే మా దగ్గర డబ్బులు వసూలు చేసింది. వసూలు చేసిన వాళ్ళైతే అవినీతి ఆరోపణలు మాత్రం నాని గారి మీద చేస్తున్నారు. దాన్ని ఖండించడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఈరోజు గవర్నమెంట్ ఏదైతే ఉచిత ఇసుక పాలసీ తీసుకొచ్చిందో అప్పటి నుంచి మమ్మల్ని ఎవరు కానీ అట్లా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రాజకీయ నాయకుల దగ్గర నుంచి ఎటువంటి ఒత్తిడి మాకైతే లేదు. మా దగ్గర ఎవరైతే కానీ డబ్బులు వసూలు చేయలేదు. కేవలం రాజకీయాల కోసమే నాని గారి పేరుని ఆ విధంగా వాడుకుంటున్నారు. ఇసుక వ్యాపారం అనేది కొన్ని ఏళ్ళుగా తిరుపతిలో జరుగుతుంది. వైసీపీ పీరియడ్లో జరిగినటువంటి దౌర్జన్యం కావచ్చు, లేకపోతే వసూలు కావచ్చు, ఇంతవరకు మేము ఎప్పుడూ చూడలేదు. కని విని దోపిడీ జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పటికొచ్చి 10 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ట్రాక్టర్ సోదరుల దగ్గర కావచ్చు, లేదా టిప్పర్ సోదరుల దగ్గర కావచ్చు, ఎవరి దగ్గర కానీ ఒక రూపాయి కానీ ఎవరు వచ్చి అడిగినట్టు కానీ ఎటువంటి సమాచారం మాకైతే లేదు. కేవలం ఈ రాజకీయ ఉద్దేశంతోనే చేస్తున్నారు. ఇదే పని కట్టుకొని మన ఎక్స్ఎమ్మెల్యే అయినటువంటి చెవిరెడ్డి గారు, అతనికి సంబంధించిన సోషల్ మీడియా ప్రతినిధులు పూర్తిగా నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు. మేమైతే దీన్ని పూర్తిగా మేము పార్టీలకు అతీతంగానే ఖండిస్తున్నాం. మాకు పార్టీలకు కానీ దేనికి కానీ మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము యూనియన్ తరఫున ఈరోజు వచ్చి మేము మాట్లాడుతున్నాం.
రోజులుగా సిబిఆర్ ఆఫీస్ అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పొలిటికల్ సోషల్ మీడియా నుంచి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారు రోజుకి ట్రాక్టర్లు టిప్పర్ల ద్వారా రోజుకి 10 లక్షల రూపాయలు సంపాదిస్తున్నారని అసత్య ఆరోపణ చేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.